ఎవరు? ఎపఫ్రా. ఆ ప్రాంతానికి వెళ్ళి అతడు ఏం చేశాడంటే పరిచర్య ప్రారంభించాడు. కొలస్సి ప్రాంతంలో, అలాగే ఏరాపోలి అనే ప్రాంతంలో, అంతేకాదు లవొదికయ, ఈ మూడు ప్రాంతాల్లో కూడా ఎపఫ్రా పరిచర్య ప్రారంభించాడనమాట. ఇక్కడ ఎఫెసి పట్టణంలో పౌలు గారు చెప్పిన ఈ 3 సంవత్సరాల పరిచర్యలో మారు మనసు పొందిన వారిలో, పట్టబడిన వారిలో ఒకడు, చాలామంది ఉన్నారు. వారిలో ఒకరైనటువంటి ఎపఫ్రా ద్వారా లవొదికయ ప్రాంతంలో పరిచర్య ప్రారంభించబడిందన్నమాట. అప్పుడు అక్కడ అతడు పరిచర్య చేసేటప్పుడు చాలామంది మీ వలె మారు మనసు పొంది దేవుని దగ్గరికి రావడం, వాక్యం వినడం, వాక్యంతో కట్టబడడం, ఇలాంటి దైవికమైనటువంటి కార్యాలు వారంతా కూడా చూడటానికి పరిశుద్ధాత్మదేవుడు సహాయము చేశాడన్నమాట. అలా ప్రారంభమైంది ఈ ప్రాంతంలో పరిచర్య, అలా ఆరంభమైంది సువార్త. అక్కడ సంఘము ఆ వ్యక్తి ద్వారా స్థాపించబడిందన్నమాట. స్తోత్రం చెప్పండి. అప్పుడు లవొదికయలో ప్రారంభించబడిన ఈ పరిచర్య ప్రజలకు.